స్కార్పియన్ ఫిట్నెస్ జిమ్ ను ప్రారంభించిన ఎంపీ. అనంతపురం నగరంలోని రామ్నగర్ 80 ఫీట్ రోడ్డులో స్కార్పియన్ ఫిట్నెస్ జిమ్ ను అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ ప్రారంభించారు. అనంతరం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ,
వ్యాయామం ప్రతి ఒక్కరి దినచర్యలో భాగం కావాలని కోరారు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అన్నారు. జీవనశైలి మార్పులతో వస్తున్న రోగాలను సమతుల ఆహారం, క్రమం తప్పని వ్యాయామం ద్వారా నివారించవచ్చని పేర్కొన్నారు. నగర ప్రజలకు అత్యాధునిక పరికరాలతో జిమ్ ఏర్పాటు చేసిన నిర్వాహకులను ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అభినందించారు. ఈ సందర్భంగా స్కార్పియన్ ఫిట్నెస్ జిమ్ నిర్వాహకులు మాట్లాడుతూ అధునాతన పరికరాలు, ప్రత్యేకమైన ట్రైనర్లతో జిమ్ ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. బెంగళూరు నుంచి ప్రత్యేకంగా స్పెషల్ ట్రైనర్లు అందుబాటులో ఉంటారని చెప్పారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నగర ప్రజలను కోరారు.
అనంత నగర వాసులకు మరొక కానుక స్కార్పియన్ జిమ్ అని చెప్పేసి ఈరోజు సోదరుడు హర్ష ఇక్కడ అనంతపురం రామ్నగర్ ఒక జిమ్ ప్రారంభోత్సవం చేయడం జరుగుతా ఉంది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చేసి పూజా కార్యక్రమం నిర్వహించి ఇంత పెద్ద ఎత్తున మంచి ఇంపోర్టెడ్ జిమ్ ఐటమ్స్ తీసుకొచ్చి పెట్టినటువంటి హర్ష వారి అనంతపురం నగరం బాగా విస్తరిస్తా ఉంది. నగరంలో యువత ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళ యొక్క ఆహార నియమాలు కావచ్చు, వాళ్ళు ఈరోజు బాడీ షేప్ అంటే వాళ్ళు ఒక శ్రద్ధతోటి ప్రతి ఒక్కరు కూడా ఒక బాడీ బిల్డ్ చేసుకోవాలి, ఒక మంచి ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతో ఎక్కడికక్కడ జిమ్లు వెలుస్తున్నాయి. జిమ్లలో అందరూ కూడా ఎక్కువ భాగం యువత కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో అదేవిధంగా ఈ జిమ్ లో కూడా ఇంకా ట్రైనర్స్ కూడా మంచి మంచి వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా ట్రైనింగ్ తీసుకొని వారి ఫిట్నెస్ బాగా మెరుగుపరచుకోవాలని, తద్వారా వాళ్ళు భవిష్యత్తులో అంటే ఫ్యూచర్ లో ఈ ఫిట్నెస్ వల్ల అటు పోలీస్ ఉద్యోగాలు కావచ్చు, లేదంటే వాళ్ళ శారీరకంగా ఒక మంచి ప్రోగ్రెస్ తీసుకురావడం కానీ జరుగుతుంది. కాబట్టి దాన్ని జిమ్లు ప్రోత్సహించాలి. కాబట్టి అనంతపురం నగర వాసులు కూడా ఒక మంచి కానుకగా భావిస్తూ వీరందరూ కూడా ఆల్ the best తెలియజేసుకుంటున్నారు. Thank you.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ స్కార్పియన్ ఫిట్నెస్ కోసం వచ్చిన అంబికా అన్నకి మా ఓపెనింగ్ షాప్ ఓపెనింగ్ చేసినందుకు ముందుగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మీ మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మనది ఇంపోర్టెడ్ జిమ్ ఫిట్నెస్ ఓపెన్ చేస్తున్నాము మన అనంతపురంలో మన యూత్ కోసము. సో అందరూ దయచేసి దీన్ని ఆస్వాదించగలుగుతారు, సద్వినియోగం చేయగలుగుతారు. ఫీజులు నెల ప్రకారం వద్దులేండి, ఫీజులు వద్దులేండి. మన కోసం స్పెషల్ ట్రైనర్స్ ఉన్నారు. ఇంపోర్ట్ మన బెంగళూరు నుంచి ఒక 4-5 మెంబర్స్ మన ఫుడ్ డైట్ కానీ, న్యూట్రిషన్ ప్లాన్ కానీ, ఎవ్రీథింగ్ బాడీ ఫిట్నెస్ సంబంధించి ఎటు ఏ ఉన్నా మనం జిమ్కి రావాల్సింది కోరుకుంటున్నాను.